హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఈ లొకేషన్ చూడగానే మీకు అర్థమైంటుంది మనం ఎక్కడ ఉన్నామనేసి. సో ఈరోజు ఆదివారం కాబట్టి pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ చూసేటి పొట్టేళ్ళు పిల్లలకి సంబంధించి అయితే ఈ వీడియోలో చూపిస్తాం. ఆల్రెడీ పెద్ద వీడియోలో ఒకటి, లాంగ్ వీడియో ఒకటి చేసాం, పెద్ద పొట్టేళ్ళకి సంబంధించి అయితే చేసామండి. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చాం. దాని తర్వాత ఇప్పుడు చిన్నపిల్లలు, సో 3 months 4 months ఆ విధంగా ఉండే పిల్లలు కానీ చూద్దాము. అయితే కొన్నిటి ఉన్నారు. సో ఇట్లాంటి పిల్లలన్నీ కూడా మనం అయితే ఈ వీడియోలో చేసి చూపిస్తామండి. రేట్లు ఎట్లా ఉన్నాయి ఏమైనా క్లియర్గా. హాయ్ నమస్తే, బాగున్నారా? అమ్మినారా పిల్ల 7,000? వస్తాడు ఒక్క సెకండ్. సో వస్తాడన్న, ఒక్క సెకండ్ అన్న. సో ఈరోజు అయితే మనము చిన్నపిల్లలకు సంబంధించి 3, 4, 5 months, 3, 4, 5 నెలలు, 6 నెలలు ఉండే పిల్లలు ఏం రేట్లు పోతున్నాయో చూద్దామండి. సో లాస్ట్ వీక్ అయితే మనం వీడియో చేయలేదు. సో చింతామణి ఆవుల మార్కెట్కి అయితే పోయినాం. ఈ మార్కెట్లో ఈ వారం ఏం రేట్లు పోతున్నాయి పిల్లలకు సంబంధించి అయితే నీట్గా మాట్లాడదాం. సో మన వీడియో వచ్చినప్పుడు మీరు ఒక చిన్న సపోర్టింగ్గా లైక్ ఇచ్చారంటే సో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుండే. సో ఇక్కడ ఉండే పిల్లలు బేరం అయిపోయినాయంట. సో ఈ ఏరియా మొత్తం కూడా చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియా అండి. సో ఇక్కడ నుంచి లాస్ట్ వరకు చెట్ల వరకు కనిపిస్తుంది చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియా. ఇంకా అటు సైడ్ పోతే మేకలు, మేకపోతులు, ఆరు సైడ్ లాస్ట్ పోతే ఇంకా గొర్రెలు, తల్లి గొర్రెలు అవి దానికి సంబంధించినట్టు ఉంటాయన్నమాట. సో అయితే అయిపోయినాయంట వ్యాపారం. ఏం రేటుకైనా చూద్దాం. ఏమన్నారు ఏంటిదే? ఏ పిల్లలు అమ్మినారు? ఈ 3 పిల్లలు. ఓకే, ఈ 3 పిల్లలు వ్యాపారం అయినాయి. అన్నగారు ఎంతకు అమ్మారు? పిల్ల 6,500. సో ఒక్కొక్క పిల్లను 6,500కి అయితే అమ్మినారని చూసుకోవచ్చండి. ఈ పిల్లలు 6,500 రూపీస్ అయితే అమ్మారంట. ఒకటి 3 నెలల పిల్లలు ఆ విధంగా అయితే ఉంటాయండి. సో చూడొచ్చు, 3, 2.5 నెలల, 3 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. ఈ పిల్లలు అయితే ఫైనల్ రేట్ అయితే మనకు చెప్తా ఉన్నారు. సో మన కొన్న వాళ్ళ దగ్గర కూడా మీకైతే మాట్లాడిస్తాను ఒకసారి కావాలంటే. చూద్దాం ఎంత కొన్నారు ఏమనేసి వాళ్ళ మాటలో కూడా విందాము. సో ఈ 3 పిల్లలు అయితే మనం చూస్తున్నాం ప్రజెంట్ అనేది. 4నా? ఓకే, 4 పిల్లలు. ఏం రేటు పడ్డాయా?
8,000, 13,000, 6,500.
6,500 ఒక పిల్ల ఇదే. అవి కొద్దిగా పెరిగినాయి. ఏమట్లా అన్నీ ఒకటిగానే కనిపిస్తాయి నాకు.
కనిపిస్తాను వాళ్ళ అమ్మ రేటు పెరుగుతాను.
పిల్లని బట్టి రేట్ అంటావా? సో 6,500 నుంచి అయితే పిల్ల అయితే స్టార్ట్ అవుతుందండి. సో జత మీద వచ్చి ఇంకోటి వచ్చి 6,500, 7,000 ఆ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో పిల్లను బట్టి రేట్ అనేది కాస్త 500, 1000 రూపాయలు మారుతాయండి. ఎన్ని పిల్లలు తెచ్చారు అన్నగారు? 15 పిల్లలే. ఏం తక్కువ తెచ్చారా? అయిపోయినాయా? నిన్న తిరుపతిలో అమ్మే అంటారులే, రేట్లు తక్కువ ఉన్నాయా? ఈ పిల్లలు ఏం చెప్తున్నారా?
ఇయ్యే కదా అయ్యే
ఇవే ఇవే ఇవే. ఇంకా 6,000, 6,500 అంటే 12, 13 ఆ విధంగా చెప్తానండి పిల్లల్ని బట్టి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. 13,000 చిల్లర.
అదే 13,000 తమ్ముడు.
ఇన్ని అంతే దాంట్లో కదా తక్కువ ఇది
అంతే అంతేలే, ఒక 100 రూపాయలు ఇట్లా అట్లా. సో ఇక్కడ చూసే పిల్లలన్నీ కూడా 6.5 వెయ్యి అంటే 12-13 వేలు ఆ విధంగా అయితే చెప్తారండి చెప్పడం. సో దాంట్లో మీరు పట్టుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు. అంతా ఒక 3 నెలల పిల్లలు మన కిలోలు కన్నా తూకం వేసుకుంటే కన్నా అంతా ఒక 5 కిలోలు 6 కిలోలు ఆ విధంగా లైవ్ వెయిట్ అయితే వచ్చింది. ఒక 7 కిలోలు ఆ విధంగా చెప్తున్నారు. ఒక 6-7 కిలోలు ఆ విధంగా అయితే వస్తాయండి ఈ పిల్లలు. సో చిన్నపిల్లలు కావాలన్న వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి దానికి సంబంధించి అయితే అవి జత 17,000 వచ్చి 17,000 రూపీస్ ఆ విధంగా చెప్తారు చెప్పడం. సో దాంట్లో కూడా తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. దాని తర్వాత కొంచెం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం మనం ఒకసారి.
ఏమా హీరో, నమస్తే నమస్తే, బాగున్నారా?
నమస్కారం. భలే హుషారుగా ఉండవు ఈరోజు.
అంతే, ఎప్పుడు ఒకసారి
ఎన్ని పిల్లలు తెచ్చినా?
తెచ్చా పిల్లలు తెచ్చా, అయిపోయినాయి.
అయిపోయినాయా? అప్పుడే అమ్మేసి ఎట్లా మీరు?
25 పిల్లలు తెచ్చా,
అయిపోయినాయి. ఓకే, ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
11,000కి ఇచ్చాను.
11,000. రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
రకాలు ఈరోజు డౌన్ సంత కొనుక్కోవచ్చు, ఇప్పుడైతే కొనుక్కోవచ్చు, రేట్లు డౌన్గా ఉన్నాయి.
ఈ టైంలో కొనుక్కోవచ్చు అంటావా? కొనుక్కుంటే వాళ్ళకి ఏం చెప్తారు?
పిల్లలు కావాలంటే కొనుక్కోండి.
ఏదైనా చెప్పండి మా వాళ్ళకి మీరు. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ హరియాదవ్ మాట్లాడేది.
బాగున్నావా?
ఈరోజు మనం మామూలుగా pileru సంత ఈరోజు ఎవరైనా మన ఛానల్ని వెంకి ఏం ఛానల్ బా సీను ఎల్కే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే. సీను ఎల్కేఎస్.
ఎవరైనా కొనాలన్నప్పుడు ఇప్పుడు ఈ 2 నెలల వరకు డౌన్గా ఉంటుంది సంత అనమాట.
ఇంకా ఎన్ని రోజులు డౌన్ ఉంటుంది?
పొట్టేలు ఈ నెల అయిపోవటం మళ్ళా డిసెంబర్ మూతిపళ్ళు ఇప్పుడు తగ్గినాయి.
ఇప్పుడు మూతి పుండ్లు అట్లాంటివన్నీ పోయినాయా?
మూతిపళ్ళు ఈసారి అయితే మాత్రం ఇబ్బంది పెట్టలేదు. మామూలుగా అయితే pileru సంతలో నాటు పిల్లలు వస్తూ ఉంటాయి కాబట్టి తక్కువ రేటుకే పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, ఇప్పుడు ఈ టైంలో కొనుక్కోవచ్చు అంటారు. ఇప్పుడు మన దగ్గర ఎన్ని పిల్లలు తెస్తా ఉంటారో, ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి?
ఈ టైంలో అయితే కొంచెం ఈరోజు 70-65 పిల్లలు తెచ్చాము. నిన్న తిరుపతి సంతలో guduru లో కొన్ని అమ్మినాము, తిరుపతిలో అమ్మినాము.
ఓకే ఓకే.
వీడికి వచ్చి ఒక 25 పిల్లలు వచ్చాయి, అయిపోయాయి అన్నమాట.
రేట్లు ఏ రేట్ల నుంచి ఉంటాయి మన దగ్గర?
11,000 నుంచి 15, 20, 18, 16 జత పిల్లల సైజులు బట్టి రేటు అది
పిల్లల్ని బట్టి సైజుని బట్టి 11,000 నుంచి ఉంటాయా?
11,000 నుంచి. ఎవరో మేపడంలో మామూలుగా ఎండ తోలకుండా సన్నపూట మేపుకొని 10 గంటల వాళ్ళు మేపుకోవాలా, కింద అడుగు గారేయకుండా మట్టి పోసుకోవాలా, అప్పుడు పిల్ల ఎదుగుదల బాగా అవుతాయి అనమాట.
ఓకే ఒకసారి అవునులే, బాగుంటుంది. ఒకసారి మీ నెంబర్ కూడా చెప్పండి అట్లే.
ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నా నెంబరు హరి యాదవ్ 9502603544.
ఓకేనా, thank you.
ఎవరు కాల్ చేయండి.
ఓకే, సో అదేంటి అన్న మీకు డీటెయిల్స్ చెప్పారు కదా, దానికి సంబంధించి మీరు పిల్లలు ఎట్లా చూసుకోవాలి, ఎట్లా అమ్ముకోవాలి, సో ఏ సైజు పిల్లలు ఉంటాయి, ఏ సైజు పిల్లలు ఈ టైంలో కొనకూడదు, ఏ టైంలో కొనాలి అనేది అన్ని నీట్గా చెప్పారండి. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మిగతా పిల్లలు అనేది చూద్దాము ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. సో కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయి ఈ పిల్లలు కూడా చూద్దాం మనము. ఇక్కడ చూసి అంతా ఒక 6 నెలల పైన ఉండే పిల్లలు అండి, 6 months అబోగా ఉండేటివి. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతాడ్రా? అమ్ముతాడ్రా కొనుక్కున్నారా? అమ్మేదే. ఏ ధర జత? 25. జత మీద వచ్చి మనకు 25,000 రూపీస్ అని చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్కటి పిల్ల మనకి 12,500 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తానండి. సో ఈచ్ వన్ 12,500 రూపీస్ అని చెప్తారు చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి, తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఎన్ని నెలల పిల్లలు అన్న ఇవి?
7 నెలలు ఉంటాయా? 8 నెలలు ఉంటాయి. సో 8 నెలల పిల్లలు చెప్తానండి, 8 మంత్స్ సైజు కూడా చెప్తున్నాడు. సో దీన్ని మీరు తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో పెద్ద సైజు, కొంచెం పెద్ద సైజు పిల్లలు ఇవి. ఓకే అన్నగారు. సో ఇక్కడ చూసే పిల్లలు ఒక 3 months, 2.5 months అట్లా అయితే ఉన్నాయండి. సో ఆ బ్యాచ్లకు సంబంధించినవి ఇవి కూడా ఒక 3 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఈ 4 పిల్లలు అన్న కొన్నారంట. సో ఏం రేటు కొన్నారు ఏమో కనుక్కుందాం మనం. సో చూడొచ్చు ఈ పిల్లలు అయితే ఇవి కూడా అంతే అండి, 3 నెలల పిల్లలు ఇవైతే అమ్మకానికి అయితే ఉన్నాయి. సో ఇవి కూడా జత అయితే ఉన్నాయి. అన్న కొనుక్కున్నారా అమ్ముతాడ్రా? కొనుక్కున్నారు. ఏం రేటు పడ్డాయన్నా? 17,000. ఇవి వచ్చి జత మీద మనకి 70,000 రూపీస్కి అయితే కొన్నామని చెప్తానండి. సో 8,500, 816, 8,500 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లలకైనా కొన్నారంట. ఎంత ఒక 3 నెలలు ఉంటాయా, 4 నెలలు ఉంటాయా? లైవ్ వెయిట్ ఎంత రావచ్చు మీ అంచనాకే? 7 కిలోలు. పర్వాలేదా, రీజనబుల్గానే ఉందా? ఆ రేటుకి తీసుకొచ్చునా? ఎక్కడి నుంచి వచ్చారన్నా? చిత్తూరు నుంచి వచ్చారు. 2 పిల్లలు కొన్నారా? ఓకేనా. సో అదే అండి. సో ఇవైతే మనకు పర్వాలేదు అని చెప్తున్నాడు. బేరం చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. చెప్పిన రేటు వాళ్ళు ఏమైనా చెప్పొచ్చు, కానీ మీరు తగ్గించుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చండి. సో దాని తర్వాత వచ్చి ఈ పిల్లలు అయితే చూస్తున్నాం. మనకి ఇవి వచ్చి హరి యాదవ్ అన్న పిల్లలే. సో ఈ పిల్లలంతా కూడా ఒక 3 నెలలు, 2.5 నెలలు అట్లా అయితే ఉన్నాయండి. ఇవేం చెప్తారు కనుక్కుందాం. అన్నగారు ఏం చెప్తాను రా, ఏం చెప్తాను రా?
ఇయ్యా పిల్లలు బట్టి
పిల్లలు బట్టి ఇప్పుడు ఇవి జత ఏం చెప్తావు నాకు?
ఇవి అయితే 14,000, 13.5.
ఈ చిన్నయ్య 13 అన్నారా? సో 13 ఎంతగా మీరు ఇవా?
13.5 కమ్మేనా? 13.5.
13 అన్నారా? సో ఈ పిల్లలు అయితే మనకి జత మీద 13,500 రూపాయలకి అయితే ఫైనల్గా అమ్మినామని చెప్తున్నాడే. 13.5. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మాది అక్కడ చెట్టుపల్లి గాండ్లపల్లి.
చెట్టుపల్లె, ఇట్లా కలగడ రోడా? ఓకే, ఎట్లుంది మార్కెట్? పర్వాలేదా? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? పిల్లల్ని బట్టి రేటు. ఓకే, ఇప్పుడు ఇంత చిన్న పిల్లలు కొంటారు, ఇవి బతుకుతా ఇబ్బంది ఏమి లేదా? ఇబ్బంది ఏమి లే. ఇట్లా పిల్లలు కొనుక్కోవచ్చునా? ఓకే, సో ఇవైతే మనకి 13,000, 13.5 ఆ విధంగా అయితే కొన్నామని చెప్తానండి. సో ఈ పిల్లలు ఏడు చూసే పిల్లలు, సో ఇవన్నీ కూడా మనకి వ్యాపారానికి అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో కొనిండే పిల్లలు ఈ పిల్లలు అనమాట. సో 13, 13.5, 14, 14.5 అట్లా పిల్లల్ని బట్టి చెప్తారు, రేటు చెప్తారు. మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకొని తీసుకోవాల్సి వస్తుందండి. సో ప్రజెంట్ అనేది మన pileru మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తానో చూడొచ్చండి. చూసిరా పిల్లలు ఏనే చూడ రేటు తెగిపోయినాయి రేటు 13,000 చిల్లరంట ఈ జతలోటి. చూడండి మీకు ఏమైనా పనికొస్తాయేమో కొద్దిగా ఇటు అటు. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ తెస్తాను. ఇది కూడా మనకు
12,000 జత 12,000.
12,000, 6,000 ఒకటి.
అవునా అవునా?
అంతే. ఎన్ని నెలల పిల్లనా? 3 నెలలు, 3 నెలలు.
3 నెలలు. అవునా?
సో చూడొచ్చండి, ఇవేనా ఉండేదే?
ఇవే ఉండేది.
అవునా? 50 తెచ్చినాను, 6 ఉన్నాయి ఇంకా.
రాండి రాండి, లేట్ చేసి అయిపోతాయి మళ్ళా అయిపోతాయి.
అలా ఇప్పుడు అయిపోతాయి.
ఒక్కొక్క పిల్ల మనకు 6,000 రూపాయలు అని చెప్తారండి.
12,000 జత.
సో 6,000 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్లని చెప్తారు. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇవంతా ఒక 3 నెలలు జుడిపి పిల్లలు ఇవి. సో లైవ్ వెయిట్ అనేది మనకు ఒక 6 కిలోలు 5 కిలోలు ఆ విధంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయండి. సో ప్రజెంట్ మన pileru మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో మన ఛానల్ వస్తానని చూడొచ్చండి.
హోల్సేల్ హోల్సేల్ 12,000
హోల్సేల్ హోల్సేల్ రండి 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 అయిపోయి. ఇవేనా పిల్లలు మొత్తమా?
అయిపోయినాయి. 40 పిల్లలు తెచ్చిన.
ఆహా,
చూపించామున్నా బాగా చూపించున్నావా?
ఎవరినా?
ఒకటి ఎక్కించిన బాగా ఫ్లైట్ ఆడ ఒకటి దొంగను పట్టారు కదా, 50,000 దెబ్బ తెంగేసి.
ఎవరు? చూసిరా? అదే అండి. దాని తర్వాత వచ్చి కొంచెం పెద్ద సైజులో ఉండే పిల్లలు చూద్దాము. ఇవి ఏం రేటు చెప్తారో మనం కనుక్కుందాము. ఇవన్నీ కొంచెం పెద్ద సైజు అండి, ఈ సైజులో ఉండే పిల్లలు. సో ఇవి అనేది కొంచెం రేట్లు అనేవి మారుతూ ఉంటాయి అనమాట. సో ఇంక ఈ ఏరియా చూసుకుంటే మనకు మొత్తం ఇవంతా కూడా మన లోకల్ పిల్లలు అండి. సో అంతా ఒక 20, 30, 50 కిలోమీటర్ లోపల వచ్చే పిల్లలు ఇవంతా కూడా. ఇప్పుడు దాకా చూసేటి మనకు చుడివి పిల్లలు కూడా కలిసినాయి. సో అందులో మనకి కొంచెం ఇవి అనేది లోకల్ పిల్లలు. ఇంకా కొంచెం లోపల పోయినామంటే ఎర్ర పిల్లలు కూడా వస్తాయండి. సో ఎర్ర పిల్లలు ఇక్కడ ఈ మార్కెట్లో కొంచెం తక్కువే కానీ సో వచ్చేదేమో వస్తాయి. మీకు ఎర్ర పిల్లలు కావాలన్నా కూడా వస్తాయండి.
ఏ పిల్ల
అక్కడ చూస్తాను కదా, ఆ బ్యాచ్ మనకు వచ్చి ఎర్ర పిల్లలు అండి. సింధనూరు పొటేళ్ళు అని చెప్పుకోవచ్చు. నేనా
ఏ దారి పెద్దోడా
చెప్పనా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా
వాడే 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 మీరు వాడే వాడే మీరు లేరా ఆ వారమా?
ఇడే కదా. ఆ వారం ఎన్ని గంటలకు జరిగింది ఇది?
ఇది 9:30 10 గంటలకు ఆడారు.
తెల్లారుతానా? నిన్న ఒకటైతే ఏడేమని ఉంటాం.
మీరు ఏడుంటారులే, ఏడుంటారు.
ఇది నాకు మొన్న వచ్చింది యూట్యూబ్లోకి. జరిగి కూడా వారం అవుతాం, పోయిన వారం జరిగింది.
వారం కాదు, పోయిన వారం కాదు, అంతకుముందు వారం, 2 వారాల పైన అయిపోయి.
నిగ్గ కూడా ఉండాలి అటైతే నిగ్గేద్దాం అట్నే.
వాడు కొట్టినలే వాడు కోసుకొని రక్తం వచ్చేటికి చేసుకున్నాడు అంతే వాడు.
నోట్లో బ్లేడ్ పెట్టుకున్నాడు అంటే
నిన్న ఒకటి దొరికింది చూసినా, నిన్న వచ్చినాను రాలే తిరుపతికి.
వాడు కొట్టి అలా ఏడా ఎవడు?
నిన్న ఉండేసాను తిరుపతి సంతలోనే. వాడిది కంచి అట్ట, కంచి దగ్గర అంట.
దొంగతనమేనా? డబ్బులు పెరుకో మరిపోయాడా?
డబ్బులు మేకపోతుంది దెంగ వచ్చేసాడు. నేను నిగ్గ కొట్టాను.
అబ్బా
పక్కనే పెద్దరెడ్డి ల్యాండ్ ఉంది కదా, ఫెన్సింగ్.
పక్కన గుడి పక్కన
ఆ ఫెన్సింగ్ ఎక్కి దాటి పోతుంటే వాళ్ళు గన్నాను పట్టుకున్నాడు.
ఆడికి పోతే
చెప్తే ఆయనకే ఇచ్చిందా? వాళ్ళు చెప్పినట్టు కాదు, నువ్వు చెప్పినట్టు కాదు. నేను చెప్పిన దానికి కాదు, దానిపైన ఏమిస్తాను? ఏం పట్టేదా?
ఇక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తున్నాయి మనకు అయితే. అక్కడ పెద్ద పొటేన్లో ఉండేటివి యాక్చువల్గా, ఇక్కడ చిన్నపిల్లలు ఈ బ్యాచ్ అయితే ఉన్నాయి. అంతా ఒక 7 నెలల ఆ విధంగా అయితే ఉండండి. ఈ పిల్లలు కూడా మనకైతే అమ్మకానికి అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఏం చెప్తారన్న జతనా?
22, 22,000 rupees అనేది జత మీద చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఒక్కొక్క పిల్ల మనకి 11,000 రూపాయలు అని చెప్తారండి. 11,000 రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తున్నారు. సో చెప్పినట్టుకంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఇవే అనమాట మన ప్రస్తుతానికి చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియా. సో అక్కడక్కడ మనకి ఎర్ర పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా చిన్న పిల్లలు అటు లోపల పోతూ ఉంటాయి. సో ఇంకా షార్ట్ వీడియోలు దీనికి సంబంధించిన షార్ట్ వీడియోస్ కూడా చేద్దామంటే ఇంకా ఒక 4-5 వీడియోలు దాంట్లో కూడా మన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటామండి. 2, 4, 5 ఏం తన తల ఇవంతా మంది బ్యాచ్ ఏ తన జత 25.5, 25,500 రూపీస్ అని చెప్తారు. వ్యాపారం అని చేసుకోవచ్చండి. యాడ ఈ మధ్యలో కనబడలేదు నువ్వు, వస్తాడవా వారం వారమా? Okay, very good. So 25.5 అంటే 12,500 ఆ విధంగా చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. కాస్త పెద్ద ఇవి. సో అది సో మార్కెట్ అనేది వ్యాపారం జరుగుతున్నాయి, మంచి పవర్ఫుల్గా ఉన్నాయి. సో టైం 8:30 9 ఆ విధంగా అవుతుంది కాబట్టి సో వ్యాపారాలు అనేది ఫుల్గానే ఉంటాయండి. హలో నమస్తే, మసాలా ఒకటి ఎట్లా ఉంది?
నమస్తే. మసాలా చాలా బాగుంటుంది.
మసాలా ఐస్ గడ్డ వేయద్దు మామూలుగానే.
సరేలే.
సో అన్న మనకి ఇక్కడ మార్కెట్లో మసాలా నన్నారి అవన్నీ వేస్తా ఉంటాడండి. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు చూడండి, అన్నను కొద్దిగా గమనించుకోండి, నీట్గా వేయిస్తాడు. ఎమ్మకే మసాలా 20 రూపాయలు మాత్రమే సబ్సిడీ కింద.
ఓన్లీ 20 రూపాయలే. సబ్సిడీ కింద ఇస్తున్నాడు.
ఓకే, మామూలుగా అయితే
మామూలు అయితే 25, సంతలో అయితే 20.
25, సంతలో సబ్సిడీ కింద అయితే 20 రూపాయలు.
20, 20 రూపాయలు.
ఓకే, ఏం చల్లగా ఉంది వాతావరణం ఈరోజు.
ఈరోజు వానల్లా పైన మాడాలు వాన
ఆహా, ఓకే ఓకే.
దాని
మసాలా ఏమేమి వేస్తారు నా దాంట్లో?
దాంట్లో జీలకర్ర, మిరియాలు, యాలక్కాయలు, శొంఠి, అల్లము అంతా మన ఓన్ సొంతంగా తయారు చేసేది.
అంతా మీరు చేసుకుంటేదే. ఓకే, అన్న తయారు చేసుకుంటాడు. ఇంకా జీలకర్ర, మిరియాలు, వచ్చి యాలకులు,
యాలక్కాయ, శొంఠి,
శొంఠి కూడా వేస్తావా?
శొంఠి కూడా
ఇదేనా ఇది మిషనా?
మిషన్, ఇది CO2 carbon dioxide.
Okay okay, నీళ్ళు పట్టుకొని దాంట్లో పెడితే సరిపోద్దా?
గ్యాస్ పట్టుకొని అప్పటికప్పుడు
గ్యాస్ వచ్చేస్తుంది. ఓకే ఓకే ఓకే, ఇదే అనమాట. మీకు ఎవరైనా కావాలంటే చూడండి, ఫుల్గా ఇస్తాడు అనమాట అన్న ఈ గ్లాసు.
ఆదివారం సంత
ఆదివారం సంతలో ఉంటాడు. మామూలుగా అయితే ఏమంటావు రోజు అయితే?
Siddhartha school, Tirupati road, current office.
Siddhartha school, Tirupati road.